ఓం శ్రీమాత్రే నమః.
21వ అధ్యాయము. విధి వక్రించినప్పుడు ఎంతటి వాడికైనా కష్టాలు తప్పవు కదా. అప్పటి వరకు తనంతటి వాడు లేడని విర్రవీగిన వాడే కాలం అనుకూలించనప్పుడు కొద్దిగా ధైర్యం ఉన్నవాడైతే సమస్యకెదురొడ్డి నిలబడతాడు. లేనివాడు చతికిల కొద్దిగా పడి కాలగర్భంలో కలిసిపోతాడు. అందుకు పురంజయుని దృష్టాంతమే నిదర్శనం అనుకున్నాడు జనకుడు. మునీంద్ర, ఉత్కంఠభరితంగా ఉన్న సమయంలో పురంజయోపాఖ్యానాన్ని ఆపివేశారు. అత్యంత బలోపేతంగా ఉండి అందులోనూ కావాలని ఒక వ్యూహాన్ని రచించుకొని దాని ప్రకారం ఎదుర్కొందామని వచ్చిన పరాయి రాజులను దైవోపహతుడైన పురంజయుడు ఎదుర్కోగలిగాడా? పురంజయునికి తిరిగి మునుపటి ధర్మబుద్ధి కలుగుతుందా? తెలియజేయండి అని వశిష్ఠుణ్ణి తొందర చేశాడు జనక మహారాజు. జనకుని తొందర చూసి చిరునవ్వులు చిందించాడు వశిష్ఠుడు. రాజా, అదే క్షత్రియ బుద్ధి. ఒక రాజు కష్టాల్లో ఉన్నప్పుడు వీరుడైన వాడు, పరాక్రమశీలి, వీటన్నింటికంటే ముఖ్యంగా క్షమ దయకల రాజు ఎలా స్పందిస్తాడో నీవు ఆ రీతిగానే స్పందించావు. తరువాత ఏం జరిగిందో చెబుతాను విను. నీవన్నట్టు పురంజయుడు నిజంగా దైవోపహతుడే. కాబట్టే అంతటి ధార్మికుడు ధర్మబుద్ధి గలవాడగు పరిస్థితులకు తలవొగ్గి వాటిని ఎదుర్కొనేందుకు బయలుదేరాడు. అయితే అతను చేతులారా కల్పించుకున్న ఆ పరిస్థితులే శత్రురాజుల రూపంలో పురంజయుణ్ణి చుట్టుముట్టాయి. కాబట్టి ఆ వైరి వర్గాన్ని ఛిద్రం చేసేందుకు చతురంగ బలాలను సిద్ధం చేసుకొని ఆకలి కొన్న సింగంలా శత్రువర్గంపైకి దూకాడు పురంజయుడు. తమకు సులభంగా లొంగిపోతాడనుకున్న పురంజయుడు కూడా అంత సామాన్యమైన వాడు కాదని కాంభోజాది భూపాలకులకు తెలిసిపోయింది. దాంతో యుద్ధాన్ని మరింత పథకంతో ఎలాగైనా పురంజయుణ్ణి ఓడించాలని కాంభోజాది రాజులు కంకణం కట్టుకుని మరి పోరు భూమిలోకి అడుగుపెట్టారు. అదే పూనికతో శత్రువులను తరిమి కొట్టాలని పురంజయుడు రణభూమిలోకి పదం మోపాడు. యుద్ధం అతి భయంకరంగా సాగుతోంది. రథికుడు రథికునితో, అశ్వసైనికుడు అశ్వసైనికునితో, గజ సైనికుడు గజ సైనికునితో, పదాతులు పదాతి సైనికులతో, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో పోరాడుతున్నారు. ఎవరికి వారు విజయాన్ని సాధించాలనే పరాక్రమం పట్టుదలతో ఉన్నారు. ఇందులో ఎవరికెవరూ తగ్గడం లేదు. ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలైన ఆయుధాలను ఒకరిపై ఒకరు విసురుకుంటున్నారు. ఒకవైపు మల్లవీరుల సింహనాదాలు మిన్నుమట్టుకుంటున్నాయి. ఇంత భయంకరమైన యుద్ధభూమిలో ఎక్కడ చూసినా మానవ తలలు తెగిన ముండాలే. జంతువుల తలలు, చేతులు, కాళ్ళు, గుర్రాలు, ఏనుగులు విరిగిపోయిన రథాలతో అక్కడి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. చావకుండా అవయవ శేషాలతో మిగిలిన వారి హాహాకారాలు దయనీయంగా వినిపిస్తున్న ఆక్రందనలతో జాలి కొలుపుతున్నాయి. ఆ మహాయుద్ధములో వీరత్వాన్ని చూపించి ప్రాణాలు కోల్పోయిన వారిని తీసుకువెళ్లేందుకు దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అంతటి భయంకరంగా సాగిన ఆ యుద్ధం సూర్యుడు అస్తమించే వరకు జరిగింది. తేలిగ్గా తమ వశమవుతుందనుకుంటున్న పురంజయుని సేన యుద్ధంలో తమకు చిక్కకపోవడమే కాక కాంభోజాది భూపాలుర సైన్యాన్ని కకావికలు చేసి ఎంతో మందిని చంపివేసింది కూడా. అయినా పురంజయ సైన్యం కేవలం 3 అక్షౌహిణులు మాత్రమే. సైన్యం ఇంత చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ చూపిన పరాక్రమం మాత్రం అంతులేనిది. కాంభోజాది రాజుల సైన్యం 13 అక్షౌహిణీలు. అయినా అంతటి సైన్యానికి కూడా కొద్దిపాటి నష్టం వాటిల్లింది. దీనికంతటకు ఇంతకు ముందు పురంజయుని నెరిపిన ధర్మనిష్ట పుణ్యఫలమేనని చెప్పాలి. అయినప్పటికీ ప్రస్తుత పురంజయుని అనేక బలహీనతల ఫలం తన్నకు రావడంతో మరునాడు సాగిన భీకరమైన పోరులో కాంభోజాది రాజుల చేతిలో పురంజయుడు పరాజయం చవి చూడక తప్పలేదు. దాంతో చేసేది లేక రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన ఇంటికి పారిపోయాడు. మొత్తానికి పథకం ప్రకారం పురంజయునిపై దండెత్తి వచ్చిన తమ ఆశయం సిద్ధించినందుకు విజయోత్సాహంతో 3 రాజ్యాల రాజులు పురంజయుని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. తమ రాజ్యం పరాయ రాజుల చేతిలో చిక్కి తనకు నిలువ నీడ లేకపోవడంతో ఏం చేయాలో తోచలేదు పురంజయునికి. ఇంతవరకు తాను సాగించిన దుష్కార్యాలకు, దుష్ప్రవర్తనకు సిగ్గు విచారముతో ఎంతో కృంగిపోతున్నాడు. ప్రజలకు మొహం చూపించలేకపోతున్నాడు. ఇలా దుఃఖిస్తూ కూర్చున్న పురంజయుని వద్దకు ఒకరోజు రాజగురువైన వశిష్ఠుడు వచ్చి, సూర్యవంశోద్భవ, నీవు చేసే దుష్కార్యాలు తప్పని చెప్పేందుకు ఆనాడు నీ వద్దకు వచ్చాను. అయినా నీవు నా మాటను పెడచెవిన పెట్టి నీ దారిలో నీవు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. అందుకు తగిన మూల్యాన్ని ఇప్పుడు చెల్లిస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటి వరకు తప్పిన ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించుకో. చేస్తున్న దురాచారాలకు ఆనకట్ట వెయ్యి. ఇకనైనా సన్మార్గుడవై భగవంతుణ్ణి సేవించు. ఇప్పటికైనా నా మాటలను ఆలకించు. జయాపజయాలు దైవాధీనాలు. ఇలా డీలాపడి కూర్చోనవసరం లేదు. శత్రురాజులను జయించి నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందాలనే ఉద్దేశ్యమే నీకుంటే నేను చెప్పే మంచి మాటలు విను. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానము చెయ్యి. అనంతరం జపాది నిత్యకర్మలు చేసుకో. దేవాలయానికి వెళ్ళి దైవ సన్నిధిలో దీపారాధన చెయ్యి. అనంతరం అక్కడే ప్రశాంతంగా కూర్చొని భగవంతుణ్ణి స్మరిస్తూ జపం చేసుకో. అలాగే మనసులోనే స్వామికి షోడశ ఉపచారాలు చేస్తున్నట్టు భావించి అర్చించు. ఈ విధంగా చేస్తే నీకు అన్నింటా విజయంతో పాటు పుత్ర సంతానం కూడా కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వల్ల ఆయన సంతోషించి శత్రువులను సంహరించేందుకు నీకు చక్రాయుధం అనుగ్రహిస్తాడు. కాబట్టి రేపు ఆ విధంగా చేసి ఇప్పుడు పోగొట్టుకున్న నీ రాజ్యాన్ని తిరిగి పొందు. నీవు ఇంతకు ముందు అధర్మ వర్తనుడవై దుష్ట సహవాసం చేయడం వల్లే నీకు ఈ అపజయం కలిగింది. నేను చెప్పిన విధంగా చేసి శ్రీహరి కరుణకు పాత్రుడవుకా. అప్పుడు ఇంతకుముందు నిన్ను ఆవహించిన దుష్ట చింతనలు, దుష్ప్రవర్తన అన్నీ మటుమాయమైపోతాయిలే. పరంధాముణ్ణి పరవశింపజెయ్యమని పురంజయునికి వశిష్ఠుడు హితోపదేశం చేస్తాడని, అత్రి మహాముని అగస్త్యునికి వివరిస్తాడని వశిష్ఠుడు జనకునికి తెలియజేస్తాడు. ఇది శ్రీ స్కాందపురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ఏకవింశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి. భజన ప్రారంభం.